Hi hello good evening to all. ఇదైతే ఈ వీక్లోనే ఒక ఈవినింగ్ వ్లాగ్. సో నేను స్కూల్ నుంచి రాగానే ఏం చేశానంటే ఈరోజు జున్ను పాలు వెయిట్ చేశాను. స్కూల్లో మా టీచర్ తెచ్చిచ్చారు. సో అవి వెయిట్ చేస్తూ ర్యాండమ్గా టీ పెట్టుకొని టీ తాగుతూ కొద్దిసేపు ఆలోచిస్తున్నా ఈరోజు జరిగిన సంఘటన. నేను ఒక షాప్కి వెళ్తాను రెగ్యులర్గా, షాప్ వాళ్ళు నాకు బాగా తెలుసు. అప్పుడే నేను షాప్ లోపలికి వెళ్తుంటే ఒక బాబు వాళ్ళ అమ్మతో బయటకు వెళ్తున్నారు. సో ఆ బాబుకి ఈరోజు రిజల్ట్ వచ్చిందంట. సో వాళ్ళ టీచర్ వాళ్ళు మీ బాబు ఏం చదవట్లేదు, తక్కువ మార్క్స్ వస్తున్నాయంటే వాళ్ళ అమ్మకు చాలా ఇన్సల్ట్గా అనిపించి వాళ్ళ బాబును ఆ షాప్ దగ్గర కొట్టిందంట. సో అతను అదే చెప్తున్నాడు, నేను కొట్టొద్దని చెప్పిన మేడం అంటే. అదే టీ తాగుతూ అదే ఆలోచిస్తున్నాను. సో ఈ ఎడ్యుకేషన్ అనేది ఒక నిరంతర ప్రక్రియ అండి. ఏదో రిజల్ట్ వచ్చిన రోజు నాలుగు దెబ్బలు కొడితే సరిపోదు. సో రోజు వచ్చిన తర్వాత స్నానం చేయించి తినిపించి ఒక వన్ అవర్ కూర్చోబెడితే దానంతటా అదే వస్తుంది. ఎటువంటి వాళ్ళకైనా రోజు కూర్చోబెడితే అదే వచ్చేస్తుందండి. సో అది ఆలోచిస్తూ జున్ను అయితే చేస్తున్నాను. సో మామూలుగా జున్ను కొంతమంది ఆవిరి మీద చేస్తారు కదా, సో నాకు అట్లా ఇష్టం ఉండదు. ఏం లేదండి, జున్ను పాలను బాగా వేడి చేయాలి. సిమ్లో పెట్టేసి బాగా కలుపుతూ కలుపుతూ ఉండు. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా దగ్గరకు అయ్యేంత వరకు వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత నేను లీటర్ పాలకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే వేసుకున్నాను. సో వాటర్ అంతా ఎవాపరేట్ కావాలి మనకి. ఆ జున్ను పాలు అనేవి గట్టిగా అయిన తర్వాత వాటర్ అంతా ఎవాపరేట్ అయినాక షుగర్ వేసుకోవాలి. సో ఆ షుగర్ కూడా బాగా కరిగి మనకు వైట్ నుంచి ఏ కలర్ అంటే లైట్ క్రీమ్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పటి వరకు దాన్ని దగ్గరికి పడనిచ్చిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. జస్ట్ లైక్ కోవా అట్లా అంటారు కదా, కలాకండ్ అట్లా అంటారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకొకటి ఏంటి అంటే ఒక వారం పది రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనం కొంచెం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటుంది, చాలా టేస్ట్.